ఈరోజు యావత్ తెలంగాణ తెలుగు ప్రజలంతా షాక్కి గురయ్యాము. పొద్దుటన న్యూస్ వినగానే అందెశ్రీ అన్నగారు హఠాత్ మరణము చాలా బాధని కలిగించింది. ఈరోజు వచ్చి ఇక్కడ అందెశ్రీ అన్నగారికి నివాళులు అర్పించుకున్నాం. తెలంగాణ మలిదశ ఉద్యమంలో అందెశ్రీ అన్నగారి పాట, ఆయన మాట, ఆయన జీవిత విధానము, ఆయన వ్యక్తిత్వము ఎంతోమంది విద్యార్థులకు స్ఫూర్తిదాయకము. ఆయన పాట త్రూ తెలంగాణ ఉద్యమంలో ఒక ఉద్యమాన్ని రగిలించింది. సో ఆయన శిష్యులుగా మేము ఆయన పాటను, ఆయన మాటను, ఆయన ఉద్యమ స్ఫూర్తిని, ఆయన సిద్ధాంతాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత కళాకారులు, మేధావులు, జర్నలిస్టులు, విద్యార్థులు ఉద్యమకారులని పక్కదోవ పెట్టించి వాళ్ళకు గౌరవాన్ని కూడా దక్కనివ్వలేదు. కానీ మనకు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో తెలంగాణ కవులకు, కళాకారులకు, విద్యార్థులకు, ఉద్యమకారులకు ఆ గౌరవాన్ని ఒక్కొక్కటిగా ఇస్తూ వచ్చాం. అట్లాగే మన అందెశ్రీ అన్న గారు రాసిన జయ జయ హే తెలంగాణని రాష్ట్ర గీతంగా ప్రకటించి ఆ గౌరవాన్ని అందెశ్రీ అన్నగారికి, ఆయన త్యాగానికి ఇవి ఇవ్వడం జరిగింది. అట్లాగే తెలంగాణ ప్రజలకు మరొక్కసారి ఆ పాటతో తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ప్రతినిత్యం తెలంగాణ బిడ్డల్లో గుండెల్లో ఉండాలని చివరిగా అది నిలిపివేయడం జరిగింది. ఆ పాటని మీకోసం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలకు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం.